పాలన ఎట్లా ఉంది?
పాలన అంటే ఇప్పుడు మా- బాగా ఏం లేదు అట్లా.
ఎందుకు అట్లా? ఓపెన్గా చెప్పు అంతే, జెన్యున్గా చెప్పు.
జెన్యున్ అంటే నచ్చలేదు ఇప్పుడైతే.
BRS బాగుందా కాంగ్రెస్ బాగుందా?
BRS బాగుంది.
BRS. ఆరు పథకాలు అన్నాడు, ఆరు పథకాలు అందినాయి.
ఈ ఆరు పథకాలు ఏం సక్కలేదు.
పింఛను వచ్చిందా మీ ఇంట్లో?
పింఛను ఏం రాలేదు.
నాలుగు వేలు పెంచుతా అన్నాడు, పెంచిండు.
రైతు బంధు కూడా ఏం రాలేదు.
ఫ్రీ బస్ ఎలా ఉంది?
ఫ్రీ బస్ కూడా టైట్ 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 పొజిషన్ ఉంది.
ఇందిరమ్మ పాలన అంటున్నాడు, ఇందిరమ్మ పాలన కనిపిస్తుంది.
అది కూడా అనిపిస్తలేదు.
బిఆర్ మన రేవంత్ రెడ్డి పాలనకి kcr పాలనకి తేడా ఏంటారు?
రేవంత్ రెడ్డికి అనేది kcr అనేది మీరు అంటున్నది కేసీఆర్ది ప్రభుత్వం మంచిగా ఉంది అనిపిస్తుంది మాకు.
అసెంబ్లీలో చెప్పులు చూపిస్తారు హరీష్ రావుకి ktr కి, దాని మీద మీ అభిప్రాయం?
అవును అవును. అభిప్రాయం అంటే kcr బాగుంది కాబట్టి.
అసెంబ్లీలో మొన్న మీద చెప్పులు కూడా ఎత్తిర్రు హరీష్ రావు మీద, దాని మీద అభిప్రాయం అంటే అలా ఎత్తడం కరెక్టేనా?
అవును అవును. కరెక్ట్ కాదు కానీ ఇక అట్లా ఉంది, ఇక ప్రభుత్వం అట్లా నడుస్తుంది ఇక.
ఒకవేళ ఎలక్షన్స్ ఇప్పుడు ఇప్పుడు పెడితే ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
BRS అనిపిస్తుంది మాకు.
పక్కా.
పక్క.
రేవంత్ రెడ్డికి ఏం చెప్పావు?
రేవంత్ రెడ్డి అంటే ఇక ఆయన అన్నీ చెప్తుండు కానీ ఏం నడుస్తలేదు ఆయనది. బయటికి వస్తలేడు. బయట హిందువుల ఇట్లా అవుతుంది టెంపుల్స్, ఇది కూడా చక్కగా అవుతలేదు.
ఎట్లుందన్న?
ట్వంటీ టూ ట్వంటీ టూ ఇరవై రెండు
ఎట్లుంది గవర్నమెంట్? ఎట్లుంది తెలంగాణ?
ఆలుగడ్డ ఇరవై రెండు రూపాయలు.
ఆలగడ్డ ఇరవై రెండు రూపాయలు ఉందా? గవర్నమెంట్ ఎట్లుంది?
గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా సూపర్ ఉంది. గవర్నమెంట్ కూడా సూపర్ ఉందన్న.
బాగుందా? మీకు ఆరు పథకాలు అందినాయా?
ఆరోగ్య పథకాలు కొన్ని వస్తున్నాయి, కొన్ని వస్తలేవు.
అవి ఏమొస్తలేవు? ఏమొచ్చినాయి?
గ్యాస్ వస్తలేదు, కరెంట్ వస్తలేదు.
రెండు. ఇంకా ఫ్రీ బస్సు
రైతు బంధు కూడా ఒక్కసారి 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 ఇచ్చిండు.
మూడు. ఇంకా
ఇంకా తదిమై సంవత్సరం నుంచి రాలేదు.
పింఛన్ వస్తుందా?
పింఛన్ లేదు,
నాలుగు వేలు పెంచుతా అన్నాడు, నాలుగు వేలు పెంచిండా?
నాలుగు వేలు కూడా రాలేవు.
మరి అన్నీ అమలైన
ఏ కొన్ని వస్తున్నాయి ఇక అంతే.
కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి
రాయ రెండు లక్షలు రుణమాఫీ వచ్చినాయి.
వచ్చినాయా? ఎట్లుందంటావు రేవంత్ రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఇంకో సంవత్సరం చూస్తే తెలుస్తుంది ప్రస్తుతానికి.
అంతే అంటారా? ఎట్లుందన్న రేవంత్ రెడ్డి పరిపాలన?
ఇప్పటికైతే గ్యాస్ ఇది, రుణమాఫీది మాఫ్ అయినాయి. ఇంకా కొన్ని రాలేవు. బస్ అయితే ఫ్రీ,
బస్సు ఫ్రీ,
గ్యాస్ అయితే పడ్డాయి, ఫ్రీ కరెంటు. మళ్ళా రైతు బంధు కూడా వస్తలేదు, పింఛన్ అయితే వస్తలేదు. ఇదైతే అయింది, మొన్న అయింది కదా, మాఫీ అయింది.
రైతులకు రుణమాఫీ ఏం రావట్లేదు. అయిందా? ఎంత అయిందన్న?
ఓ వన్ ఫిఫ్టీ దాకా అయింది.
పింఛన్ నాలుగు వేలు పెంచుతా అన్నాడు.
వస్తలేవు, పాతదే పడుతున్నాయి అది అంతే.
ఈ ఫ్రీ బస్సు గురించి ఎట్లుందన్న?
ఫ్రీ బస్ అయితే ఫ్రీ ఉన్నది. జరా లొల్లిలు అవుతున్నాయి లేడీస్, కానీ ఫ్రీ బస్ అయితే నడుస్తుంది.
ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా?
అది ఇప్పుడైతే మాకైతే రాలే డబ్బులు.
ఏం చెప్తారా అన్న తెలంగాణ గవర్నమెంట్?
ఇప్పుడైతే
kcr పరిపాలనకి రేవంత్ రెడ్డి పరిపాలనకి ఏం తేడా
ఇప్పుడా కొంచెం ఫరక్ ఉన్నది అంతే.
అంటే?